హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇలా కుచ్చులు తయారు చేశాను. చూసారా వాకిలికి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మనకి చీర చాలా ఇష్టంగా ఉంటుంది, కానీ కొంతమందికి ఇలా నచ్చవు వచ్చేటివి చీర కుచ్చుళ్ళు. దానికోసం దాన్ని పక్కకు తీసేసి దానికి మా చీరకి కొంగులు కుట్టేశాను. పక్కకు తీసిన దీన్ని వేస్ట్గా పడేయడం ఇష్టం లేక ఇలా ట్రై చేస్తాను ఎలా ఉంటుందో అని. చాలా బాగా వచ్చింది. అది గ్రీన్ కలరే వాకిలికి బాగా సెట్ అయింది. దానికోసం ఇలా పచ్చదే క్లాత్ ఉంటే హాఫ్ పట్టు తీసుకున్న దానికోసం తెలిసినంత ఫోల్డింగ్ వేసుకొని ఎంత సైజు కట్ చేసుకున్నాను. ఇలా అనుకోలేదు, బట్ ట్రై చేయడం చాలా బాగా వర్క్ అయింది. మీకు కూడా అవుతుందేమోనని వీడియో తీసి పెడుతున్నాను. నచ్చితే ట్రై చేయండి. ఇలా వేరే కలర్స్ కూడా వస్తాయి కదా, దాంతో కూడా ఏమన్నా ట్రై చేయమంటే ట్రై చేసి వీడియో తీస్తా. కావాలంటే కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా హోల్డింగ్ చేసుకొని మధ్యలో క్లాత్ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే పీస్ కనపడకుండా నీట్గా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలా మనకు మధ్యలో కావాలా చివర్లో కావాలా చూసుకొని ఆ చీర కుచ్చు లేస్ అట్లా ఆ ఇందాక కుట్టి పెట్టుకున్న కదా ఆ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత లేస్ ఉంది కదా, నా దగ్గర గ్రీన్ కలర్ లేస్ ఉంటే అదే తీసుకున్నా. మనకు నచ్చితే ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఏ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. అది కంప్లీట్ అయిపోయాక కుచ్చులు స్టిచ్ చేసే తర్వాత లేస్ స్టిచ్ చేసాను. ఇలా చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ వేసుకోవాలి. వేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. స్టిచ్ చేసుకున్నాక అటు సైడ్ ఇటు సైడ్ మనకి వాకిలి తగిలించుకునే కావాలి కదా, దానికోసం కూడా నేను క్లాత్తోనే స్టిచ్ చేశాను. చూసారా ఎంత నీట్గా బాగా కలర్ఫుల్గా ఉందో. ఇలా క్లాత్ తీసుకొని ఇందాక చూపించినట్లు ప్రాసెస్ ఏమంటే కొద్దిగా చిన్నగా పీస్ తీసుకొని చిన్నగా మర్చుకోవాలి. ఇలా మర్చుకుంటే నీట్గా ఉంటుంది. ఎక్కువ లావు అవసరం లేదు కాబట్టి తక్కువ ఇలా మర్చేసాను. ఇలా కుట్టేసిన తర్వాత మధ్యలోకి కట్ చేసుకొని ఇటు సైడు అటు సైడు జాయిన్ చేసుకోవాలి. అంతే, ఎంతో తొందరగా ఈజీగా కూడా ఉంటుంది. ఎవరైనా స్టిచ్ చేసేసుకోవచ్చు. జస్ట్ స్టిచ్చింగ్ వస్తే చాలు, తొక్కడం వస్తే చాలు మిషన్. ఇలా అటు సైడు ఇటు సైడు చూపిస్తున్న విధంగా ఉల్టా పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీ.
మరిన్ని ఇలాంటి నా వీడియోస్ కోసం my channel subscribe, share, like చేయండి ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. నా వీడియోస్ నచ్చితే ఇలా కంప్లీట్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఎంతో అందంగా తయారైపోతుంది. వాకిలికి వేసాక చాలా అందంగా ఉంది. ఇంకా ఇలా నీట్గా కూడా కుట్టేసుకున్నాం కదా, పీసులు ఎక్కడ లేవు, చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా రెండు సైడ్లు ఇలా సెట్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు వాకిలికి వేసి చూసాను, చాలా బాగుంది. అంతే వీడియో. Bye friends.